ఈ సమయంలో నేను కూడా మరి కొద్ది నిమిషాలు జయకుమార్ గారు ఉద్దేశించి, అలాగే క్లుప్త సందేశం కాదు కానీ గ్రీటింగ్ రూపంలోనే ఒక ఐదు పది నిమిషాలు మరి మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. ఎందుకంటే పిల్లరా, మరి జయకుమార్ గారు నేను కూడా మరి నేనైతే మరి పాస్టర్గా ఉంటూ మరి ఉంటూ ఉన్నటువంటి సమయంలో మరి జయకుమార్ కూడా మరి సంఘంలో సెక్రటరీగా గతించిన రెండు సంవత్సరాలు సెక్రటరీగా మరి సంఘం విడిపోకముందు ఇడిపో ఇడిపోయిన తర్వాత రెండు సంవత్సరాలు, అంతకుముందు అంతరం అందరం కూడా కలిసినప్పుడు మరి రెండు మూడు సార్లు మరి సెక్రటరీగా మరి పనిచేయటం జరిగింది. ఎంతో గొప్ప పరిచర్య మరి మన సంఘానికి జయకుమార్ గారు మరి యెహోదు నుండి నోప్యం వచ్చినప్పటి నుండి కూడా మరి సంఘం పట్ల ఎంతో భారము కలిగి బాధ్యత కలిగి మరి చక్కటి రీతిలో మరి సంఘ పని సంఘ కార్యక్రమాలన్నీ కూడా మరి సక్రమంగా మరి చేసుకుంటూ వచ్చారు. వారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క వారు మరి పద్దెనిమిది సంవత్సరాలు కూడా మరి దేశంలో ఉంటూ మరి దేవుని యొక్క పని చేసుకుంటూ దేవుని యొక్క మరి పరిచర్యలో కూడా మరి భారం కలిగి బాధ్యత కలిగి మరి సంఘం పట్ల మరి ఎవరైనా మరి వెనకబడుతూ ఉన్నప్పుడు నేనున్నాను, నేనే మరి నేను మరలా నేను సెక్రటరీగా చేస్తానని ఆ విధంగా ముందుకు వచ్చి అందరిని కూడా బలపరుస్తూ మరి ఎంతో మరి బలమైనటువంటి సంఘ పరిచర్యలో బలముగా మరి కొనసాగినటువంటి మరి జయకుమార్ని గట్టి జయకుమార్ గారిని బట్టి దేవుణ్ణి ఎంతగానో మరి మరి స్తుతిస్తూ ఉన్నానండి. అంతేకాకుండా మరి ఆయన ఏదైనా పండుగలు వచ్చినప్పుడు క్రిస్మస్ కానీ యానివర్సరీ కానీ మరి మా యొక్క చర్చిలో కుకింగ్ అంతా కూడా ఆయనే చూసుకునేవారు. మరి ప్రతి విషయంలోనూ కూడా మరి చూసుకుంటూ ఎంతో మరి భారం కలిగి పనిచేశారు. ముందుగానే మరి విజయ్ కుమార్ గారు జ్ఞాపకం చేయటం జరిగింది. అలాగే మరి నాకు కూడా మరి సేవకుడిగా పాస్టర్గా ఉంటున్నటువంటి సమయంలో మరి నాకు కూడా ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చి, శ్యామ నేను ఉన్నాను, నీ వెనకాల నీకేం పర్లేదు అని ఎంతో ప్రోత్సాహాన్ని మరి అందిస్తూ మరి సేవ పట్ల ఆయన ఎంతో భారం కలిగి మరి పనిచేయటం జరిగిందండి. మరి అందుని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. అలాగే వారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఎంతగానో దేవుడు ఆ బిడ్డను అభివృద్ధి చేశాడు. ముందు గమనించి చూసినట్లయితే రెండు మూడు సంవత్సరాల ముందు మరి ఆరాధనలో పాల్గొనేవాడు కాదు. అయితే ఇప్పుడు చక్కగా మరి ఆరాధన కార్యక్రమాల్లో అలాగే మరి పాటలు ప్రత్యేకమైనటువంటి ఆరాధనలో మరి చక్కగా నడిపిస్తూ ఎంతో మరి బలముగా దేవునిలో మరి అభివృద్ధి చెందుతూ ఉన్నాడు. మరి దాన్ని బట్టి కూడా దేవుణ్ణి ఆ కుటుంబానికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి వారింటికి వెళ్తున్న వెళ్ళిపోతున్న ఈ సమయంలో మరి పద్దెనిమిది సంవత్సరాలు కూడా మరి ముగించుకుని మరి స్వదేశానికి వెళ్తున్నారు. సో అందరి బట్టి దేవుని స్తుతిస్తున్నాను. వారింటికి వెళ్ళి మరి పిల్లలకి వివాహాలు చేయాలని వారు వెళ్తూ ఉన్నారు కాబట్టి ఆయన మరి ఇండియా దేశంలోనే ఎక్కడున్నప్పటికీ మరి ఇంకా మరి ఇండియా ఎక్కడైతే మనము ఎంతో భారం కలిగి పనిచేసుకుంటూ ఉంటాం కాబట్టి సరైన రీతిలో మరి సేవా కార్యక్రమాల్లో కొన్ని సమయాల్లో మనం పాల్గొనలేం పిల్లరా. కానీ మా కానీ మనము మరి ఇంటి దగ్గర ఉన్నప్పుడు చాలా సమయం ఎక్కువ ఉంటుంది మనకి. మరి దేవుని పని చేయాలంటే ఇంకా మరి బలము కలిగి సమయం ఉంటుంది కనుక మరి బాగా బలం కలిగి పని చేయగలము. మరి రాబోయే దినాల్లో మరి ఇండియా దేశం వెళ్ళినప్పటికీ ఒక మరి సేవకునిగా మరి చూడాలనే ఒక ఆశ, మరి ఆ బిడ్డని ఆ విధంగా దేవుడు అభివృద్ధి పరిచేలాగిన మీరందరూ ప్రార్థించాలని మీకు మరి తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా మరి ఈ దేశంలో పిల్లరా మరి ఆ దేవుడు ఆరోగ్యం ఇచ్చి ఆయుష్నిచ్చి ఇంతకాలము పద్దెనిమిది సంవత్సరాలు కూడా మరి పని చేసుకోవడానికి ఇచ్చినటువంటి కృపను బట్టి మనం అందరము కూడా మరి స్తుతించాలి, ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. దావీదు మహారాజు అంటాడు, అయ్యా నువ్వు చేసిన ఉపకారములు దేనిని మరువకుమని మరి రాజు అనేటువంటి దావీదు చేస్తా తెలియజేస్తూ ఉంటాడు పిల్లరా. అలాగే మరి జ్ఞాని అనేటువంటి సొలొమోను కూడా ఒక మాట అంటాడు, ఏంటంటే కార్య ఆరంభం కంటే కార్యాంతము మేలు అంటాడు. మనము మరి ఈ యొక్క దేవుని యొక్క సేవలో ఉంటున్నటువంటి వారు, దేవుని యొక్క పనిలో ఉంటున్నటువంటి వారు ఎవరైనా సరే రిటైర్మెంట్ అనేది ఉండదు. మరి చనిపోయే వరకు కూడా మరి దేవుని యొక్క సేవలో ఆయన యొక్క పనిలో మనం ఉండవలసి ఉన్నది తప్ప మరి దేవుని యొక్క సేవలు అలసిపోవటం కానీ లేకపోతే మరి మనము బద్దకించటం కానీ నిర్లక్ష్యం అనేది నిర్లక్ష్యం చేయటం అనేది కానీ ఎన్నడూ కూడా ఉండకూడదు. మనం జీవించినంత కాలము కూడా దేవుని ప్రకటిస్తూ దేవుని కొరకు మనం జీవించి దేవుని యొక్క పనులు మనం చేసినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించి మన యొక్క కుటుంబాన్ని మరి నెమ్మదిని శాంతిని అనుగ్రహించేటువంటి గొప్ప దేవుడు. వాక్యానికి వెళ్ళే ముందు రెండు రెఫరెన్స్లు చూపించే ముందు చిన్న పల్లవి చరణం పాడాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే మన మధ్యలో మరి చక్కటి మ్యూజిషియన్స్ ఉన్నారండి. వారికి నిజంగా మనం అందరం కూడా మరి వందనాలు తెలియజేయాలి. మరి ఎనిమిది గంటల నుండి మన అందరి కొరకు కూడా మరి ఎవరు పాటలు పాడినా ఎంతో చక్కటి సంగీతాన్ని అందిస్తున్నారు. వారి ఓపికను బట్టి దేవుడు వారిని దీవించిన గాక. అందరం కలిసి పాడదాం. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతించు. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతించు.
రూపింపబడుచున్న ఆయుధముండినను నాకు విరోధమై వర్ధిల్లదని చెప్పిన మాట సత్యం ప్రభువు చెప్పిన మాట సత్యం. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. హల్లెలూయా ఆమేన్. నాకెంతో ఆనందమే. హల్లెలూయా ఆమేన్. నాకెంతో ఆనందమే. సీయోను నివాసము నాకెంతో ఆనందం, ఆనందం ఆనందమే. ఆమేన్. ఆనందం ఆనందమే. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క సమయంలో పిల్లరా ఒక చిన్న మాటను చూపించి నేను ముగించాలని ఆశపడుతున్నాను. మరి ఇంకా చాలా విషయాలు మరి జయకుమార్ గారి గురించి చెప్పాలనుకున్నాను, కానీ మరి ఆ సమయము మరి ఎక్కువగా మాట్లాడటం మంచిది కాదండి. కాబట్టి ఈ సమయంలో తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగు పదిహేను ఆఖరు వచనాలు చదువుకుందాం.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక
అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతన్ని తప్పించేదను, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరిచెదను,
నేను అతని తప్పించెదను. అతడు నా నామము నెరిగిన నేను అతని ఘనపరచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో అతనికి తోడైండుదను, అతని విడిపించి అతను గొప్ప చేసేదను, దీర్ఘాయుష్ అతన్ని తృప్తిపరచెదను.
శ్రమలో నేనతనికి తోడై అతను విడిపించి
దేవుడి కొద్ది వాక్య భాగమును దీవించిన గాక. ప్రభునందు పిల్లరా, ఇక్కడ తొంభై ఒకటవ కీర్తన కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఈ కీర్తన ఎవరు రాశారో మరి తెలియదు, కానీ మరి దావీదే రాసి ఉండొచ్చు అనుకుంటున్నాను.
అయితే ఈ యొక్క కీర్తనలో మరి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి కుటుంబము, మరి భయభక్తులు కలిగినటువంటి వారు దేవుడు ఏ విధంగా ఘనపరుస్తాడో, ఏ విధంగా వారిని ఆశీర్వదిస్తాడో మరి ఈ యొక్క తొంభై ఒకటో కీర్తన అంతా కూడా మరి చక్కగా రాయబడినటువంటి కీర్తనగా మనం ఇక్కడ మనం చూస్తున్నాం. ఇందులో మనం గమనించినట్లయితే ఐదు అనుభవాలను మనం చూస్తూ ఉంటాం. మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట, రెండోదిగా తృప్తి కలిగి మరి జీవించటాన్ని గూర్చి, అలాగే మూడోదిగా మనం గమనించినట్లయితే కృతజ్ఞత కలిగి జీవించుట, నాలుగోదిగా ప్రభువు రెండవ రాకడకు మనం సిద్ధపడాలని, అలాగే ఆయనను మరి ప్రేమించి వారి పట్ల దేవుడు చేయు మేలు సమాధాన నెమ్మదిని గురించి ఈ కీర్తన అంతా కూడా రాయబడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే మనకు సమయం లేదు కాబట్టి మూడోదిగా నేను కృతజ్ఞత కలిగి మరి జీవించాలనేటువంటి మాటను మాత్రమే కొద్ది నిమిషాలు మీతో మరి పంచుకుని ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మరి ప్రత్యేక రీతిలో ఈ యొక్క కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేయటము జరిగింది. ఎందుకంటే మరి గతించినటువంటి పద్దెనిమిది సంవత్సరాలు కూడా మరి జయకుమార్ గారిని దేవుడు కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుస్సునిచ్చి మరి ఈ దేశంలో చక్కగా పనిచేసుకుని మరలా మరి స్వదేశానికి వెళ్ళటానికి దేవుడు కృప చూపించాడు. పిల్లరా, మనం చాలా జాగ్రత్తగా అందును బట్టి దేవుని స్తుతించి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారం ఉండాలి. చాలామంది కూడా మరి విదేశాలు వెళ్ళి పనిచేసుకుంటున్నప్పుడు వారికి మరి ఆరోగ్యం సహకరించినటువంటి వారు, అలాగే అనేకమైనటువంటి ఇబ్బందులకు గురయ్యి మరి ఆ యొక్క ప్రదేశాల్లో మరి వెనుకకు తిరిగి వచ్చేటువంటి వారు, అలాగే కొన్ని పరిస్థితుల్లో మరి స్వదేశానికి వెళ్ళినటువంటి వారు కా ముగి కాలాన్ని ముగించినటువంటి వారు కూడా మనం చూస్తూ ఉంటాం. అటువంటి పరిస్థితులు ఏమీ కూడా ఆటంకాలు రాకోకుండా మరి జయకుమార్ గారిని దేవుడు మరి పంతొమ్మిది సంవత్సరాలు కూడా కాచి కాపాడి ఆయన సమృద్ధిగా మరి దేవుని స్తుతించి ఆరాధించి మరలా స్వదేశానికి వెళ్ళటానికి దేవుడు ఎంతగానో మరి కృపను అనుగ్రహించిన దాన్ని బట్టి మనం అందరము కలిసి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉంటున్నట్లుగా మనం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పిల్లలు, ఈ మాటకు మనం వచ్చినట్లయితే మనము మరి ప్రభువైన యేసుక్రీస్తు వారినే మాదిరికరంగా తీసుకోవాలి. ఆయన మరి సర్వోన్నతుడైనటువంటి మరి దేవుని యొక్క కుమారుడై ఉండి మరి లోకానికి వచ్చి ఆయన మరి తండ్రి కుమారుడైనటువంటి మరి దేవుడైనటువంటి మరి సంపూర్ణ దేవుడిగా ఉన్నప్పటికీ మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన మరి ప్రతి విషయంలోనూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై వచనంలో చూసినట్లయితే ఆ రొట్టెలను చేపలను దయచేసినందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని మరి ప్రార్థించినట్లుగా మరి స్తుతించినట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం చూస్తూ ఉంటాం పిల్లరా. అలాగనే మనము మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఆరులో చూసినట్లయితే ప్రభు రాత్రి భోజనమున సంస్కారం ఏర్పాటు చేసినప్పుడు అలాగనే మరి ప్రభువారు ప్రార్థించినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. అలాగే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చూసినట్లయితే ఆయన శిష్యులు సువార్త పని విషయములో వృద్ధి నొందుట చూసి ఆయన తండ్రిని తండ్రికి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే మనం గమనించాలి, దేవుడు ఎప్పుడు కూడా మనం అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు మరి మనం ఎప్పుడైతే దేవుణ్ణి మరి మహిమపరుస్తూ ఉన్నప్పుడు పిల్లరా, ఆయన శిష్యులు ఎప్పుడైతే దేవుని యొక్క సేవలో సువార్తలో అభివృద్ధి చెందుతున్నప్పుడు ఆయన మరి తండ్రికి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే మరి జయకుమార్ గారిని మనం చూసినట్లయితే మరి దేవుడు చాలా సంతోషిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు సుదీర్ఘముగా మరి ఇజ్రాయెల్ దేశంలో ఉంటూ మరి దేవుని కొరకు పని చేయటం అంటే సామాన్య విషయం కాదండి. మనము పని చేయకోకుండా దేవుని యొక్క సంపూర్ణ సేవలో ఉంటే వేరేగా ఉంటుంది. మనం పని చేసుకుంటూ దేవుని యొక్క సువార్తను అందించాలంటే అది సామాన్య విషయం కాదండి. ఇక్కడ ఎంత మరి ఎన్ని గంటలు మనం పనిచేస్తూ ఉన్నప్పుడు ఎంత ఒత్తిడిగా ఉంటుందో, ఎంతో భారం కలిగి మనం పని చేయాలో మనందరికీ కూడా తెలుసు. సమయం ఉండదు కొన్నిసార్లు ప్రార్థన చేయటానికి, సమయం ఉండదు బైబిల్ చదవటానికి. అలాంటి పరిస్థితుల్లో మరి దేవుని పనిలోను కూడా మరి ఎంతగానో ముందుండి మరి దేవుని పని చేసినటువంటి మరి జయకుమార్ గారిని బట్టి కూడా దేవుడు మరి మరి ఆనందించేవాడు, సంతోషించేవాడుగా ఉన్నాడని మనం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే మనం ఇంకా మనం కొన్ని విషయాలు మనం చూసినట్లయితే దేవుడు తన ప్రార్థన ఆలకించినందుకనే ఆయన ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయనకు స్తోత్రం చేసినట్లుగా మనము మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా యోహాను సువార్త పదకొండో అధ్యాయం నలభై ఒకటో వచనంలో మనం చూస్తూ ఉంటాం. లాజరు చనిపోయినప్పుడు ఆ యొక్క సమాధిలో ఉన్నప్పుడు పిల్లరా మరి యేసు ప్రభువారు ప్రార్థన చేసి లాజరు బయటకు రమ్మన్నప్పుడు వెంటనే ఆయన బయటకు వచ్చినప్పుడు దేవుణ్ణి ప్రార్థన చేస్తారు, అయ్యా నా ప్రార్థన విన్నందుకు తండ్రి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లి. ఈ విధంగా మనం గమనించినట్లయితే పిల్లరా అనేక విషయాల్లో మరి దేవుని యొక్క మరి స్వయంగా మరి దేవుడు అయ్యిండు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకంలో ఆయన మరి తండ్రికి అనేక సందర్భాల్లో మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. కనుక మనము కూడా అలాగున చేయుటకు బద్దులమై ఉన్నామని ఈ యొక్క కృతజ్ఞత కూడుకుల్లో కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలామంది కూడా దేవుడు చేసినటువంటి మేళ్ళన్నీ మర్చిపోతూ ఉంటారు. కానీ ఏదైనా కీడు జరిగినప్పుడు మాత్రము ఆ కీడుని పట్టుకుని పలాను వాళ్ళు ఆ కీడు నాకు చేశారు, పలాను వారు ఈ కీడు చేశారు అని చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ పిల్లరా, ఎన్నడూ కూడా మరి మేలును మర్చిపోయేటువంటి వారు దేవుడు అనుక్షణము కూడా ఈరోజు మనం సజీవులుగా ఉన్నామంటే అది దేవుని యొక్క కృపను మనం మర్చిపోకుండా ఆయనను మరి స్తుతించి మహిమపరిచేటువంటి వారంగా మనం ఉండాలని. లూకాసువార్త పదిహేడు పదిహేడులో చూసినట్లయితే పది మంది కుష్ఠరోగులు దేవుని దగ్గరికి వచ్చి వారు మోకరించి, అయ్యా మమ్మలను స్వస్థపరచమని ఆయన వేడుకున్నప్పుడు పిల్లరా, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమంటారంటే, నీ వెళ్ళి యాజకునికి కనుపరుచుకోమన్నప్పుడు వారి శ్వాసముతో యాజకుని కనుపరుచుకోవటానికి ప్రయాణం వెళ్తూ ఉంటారన్నమాట. వెళ్తూ ఉన్నప్పుడు వారందరూ కూడా మరి ఆ యొక్క కుష్ఠరోగము నుండి మరి శుద్ధులు అయినప్పుడు వారు మా వారిలో సమరయుడు మాత్రమే మరి యేసయ్య దగ్గరికి వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. యేసయ్య చాలా ఆశ్చర్యపోయాడు. అయ్యా మిగిలినటువంటి మరి తొమ్మిది మంది ఏమైపోయారంటే మరి అక్కడ వారు ఆ స్వస్థతను పొందినటువంటి స్వస్థతను బట్టి వారు మా తల్లి దగ్గరికి ఒకరు, వారి యొక్క కుటుంబ సంబంధులు బంధువుల దగ్గరికి అలాగ ఇలాగా వారు సంతోషంతో తిరిగి వెళ్ళిపోరు. కానీ దేవుణ్ణి కృతజ్ఞత కలిగి లేనట్లుగా మనం చూస్తూ ఉంటాం పిల్లరా. కనుక అపోస్తలుడైన పౌలు యొక్క మరి పత్రికల్లో కూడా మనం గమనించినట్లయితే మరి అపోస్తలుడైన పౌలు కూడా మరి ప్రతి పత్రికలోనూ కూడా మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాననేటువంటి మాటతో మరి ప్రారంభించినట్లుగా అపోస్తలుడైన పౌలును కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇంకా మనం గమనించినట్లయితే మరి దావీదు గురించి కూడా మనకు బాగా తెలుసు. మరి దావీదు యొక్క జీవితంలో మరి జీరో నుండి హీరో అవటానికి గల కారణం ఏంటంటే మరి దేవుడు చేసినటువంటి మేలు ఏది కూడా మర్చిపోకుండా దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా గణపరిచేవాడు, దేవుణ్ణి స్తుతించేవాడు, ఆరాధించేవాడు, మంచి ఆరాధికుడిగా ఉన్నాడు. కనుక మరి దావీదు అంటాడు, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకుండా ఉన్నప్పుడు మరి గొర్రెలు కాపరైనటువంటి దావీదును ఎంతగా దేవుడు అభివృద్ధి యూదా దేశానికి సుదీర్ఘముగా మరి నలభై సంవత్సరాలు పరిపాలించినటువంటి రాజుగా మనం దావీదును మనం చూస్తూ ఉంటాం పిల్లరా. అంతేకాకుండా మరి నూట పదకొండవ దావీదు కీర్తనలో ఒకటో వచనంలో చూసినట్లయితే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలిచిచున్నది, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడని మరి దావీదు తెలియజేస్తారు. ప్రతి కీర్తనలోనూ మనం గమనించినట్లయితే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఎందుకు? దేవుడు చేసినటువంటి మేలును బట్టి. మరి చాలామంది కూడా మరి ఇజ్రాయెల్ రాకముందు మరి దేవుని స్తుతించేవారు ఉంటారు, దేవుని ఆరాధించేవారు ఉంటారు. ఎక్కడ మందిరం ఉన్నదో ఆ మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలని మరి వచ్చిన కొత్తలో ఉంటారు. రాను రాను మరి ఇక్కడ డాలర్స్ మనకు వచ్చిన తర్వాత మరి మనము అప్పులన్నీ తీరిపోయిన తర్వాత మరలా కనిపించరండి. ఏమైపోయి ఏంటంటే నేను ఎక్కడికో దూరం వెళ్ళిపోయాను, ఏవేవో మరి సాకులు చెప్పేటువంటి వారు ఉంటారు పిల్లరా. కాబట్టి మనము దేవుడు చేసినటువంటి మేలు ఎన్నడూ కూడా మర్చిపోకుండా మనము ఆయనను స్తుతించి మహింపరిచేటువంటి వారంగా మరి ఉండాలి. ఈరోజు మరి ప్రత్యేక రీతిలో ఈ యొక్క కూడికని ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, జయకుమార్ గారు ఆయన మరి యొక్క సేవను ముగించుకుని ఆ దేవుడు చేసినటువంటి మేలును బట్టి ఈ యొక్క గొప్ప కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేయటం జరిగి ఉన్నదని మరి మనమందరం కూడా అటువంటి మరి యేసయ్యను మాదిరిగా మనం తీసుకుని ఆయన దేవుని యొక్క కుమారుడు అయ్యుండి దేవుడు అయ్యుండి కూడా మరి ఆయన స్తుతులు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాడు. మనము మరి ఆయన చేసినటువంటి మేలును బట్టి మనము ప్రతిరోజు కూడా ఆయన యొక్క సహవాసములో మరి మనం ఎలా కొనసాగుతూ ఉన్నామో ఆయనతో సహవాసం చేస్తూ ఆయనకు సమీపంగా మనం జీవించగలుగుతున్నామా లేదనేది మనము సమయంలో జ్ఞాపకం చేసుకుని పిల్లరా, ఒకవేళ ఇంతవరకు కూడా మనం కృతజ్ఞత కలిగి జీవించలేకనట్లయితే మరి ఈ రోజు నుంచైనా మనము దేవుడు చేసినటువంటి మేలును బట్టి, వాక్యాలను బట్టి మనం ఆయనను ఎల్లప్పుడూ కూడా మనం స్తుతులు, మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారు ఉండాలి. ప్రతి మేలును బట్టి దేవుని వలన ప్రతి మేలు కూడా దేవుని వలన కలుగునని యాకోబు రాసినటువంటి పత్రికలో తెలియజేస్తూ ఉంటాడు. అలాగే అపోస్తలుడైన పౌలు రాసినటువంటి పత్రికల్లో కూడా, ఎఫెసీ పత్రికలో కూడా మరి పౌలు అంటాడు, మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని ఈ విధంగా మరి తెలియజేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం పిల్లరా. కనుక ఈ యొక్క సమయంలో మనము ఏ విధంగా మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలుగుతున్నామా, లేకపోతే ఆయన యొక్క మేలును మర్చిపోయి మనము నిర్లక్ష్యం చేస్తూ మనం జీవిస్తూ ఉన్నట్లయితే మరి ఆయన రాకడ చాలా సమీపంగా ఉంది కనుక మరి మనము మరి ప్రతి ఒక్కరూ కూడా మెలకువ కలిగి మరి ఆయన రాకడలో ఎత్తబడాలంటే పిల్లరా మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. కాబట్టి దేవుడు మరి ఆయుష్నిచ్చి మరి ఆరోగ్యం ఇచ్చి మరి ఇస్రాయల్ దేశంలో ఇన్ని దే ఇన్ని సంవత్సరాలు మరి కాచి కాపాడి మరి పని చేసుకోవటానికి ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప కృపను బట్టి జయకుమార్ గారికి బట్టి మరి దేవునికి మరొకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మరి ఆ కుటుంబాన్ని ఇంకా దేవుడు దీవించేలాగిన మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. మరి వాళ్ళ వారి యొక్క కుమారుడైతే ఇక ఈ దేశంలోనే ఉన్నాడు, ఇక్కడే పనిచేసుకుంటూ ఉన్నాడు. మరి తండ్రి గారు విడిచిపెట్టినటువంటి ఆ పరిచర్య మరి కుమారుడు కొనసాగించాలి. మరి మార్తా కూడా ఇక్కడే ఉంటుంది కాబట్టి మరి సంఘాన్ని ఎప్పుడు కూడా మరి మార్తా కూడా మరి సంఘానికి మానేయకోకుండా మరి వారు మరి జయకుమార్ గారు భర్త గారు ఏ విధంగా అయితే సేవను మరి కొనసాగించారో ఆమె జ్ఞాపకం చేసుకుంటూ మరి ఎక్కువగా దేవుని స్తుతించి ఆరాధించేటువంటి కుటుంబంగా ఉండాలనే కుటుంబాన్ని దీవిస్తూ నేను మాటలను ముగిస్తున్నాను. ఇది కొద్ది ఈ యొక్క కొద్ది మాటలను దేవుడు దీవించిన గాక. ఆమేన్.